Coat collar night dress చాలా సింపుల్ గా స్టిచ్ చేసుకోవచ్చు పిల్లలకి. 1 అవర్ లో కటింగ్ అండ్ stitching చేసేయచ్చు. 7 to 10 years పిల్లలకి మనము ఇవే మెజర్మెంట్స్ యూజ్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. రాంగ్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో క్లియర్ గా చెప్పే ప్రయత్నం చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. బాటమ్ 10 నిమిషాల్లో కటింగ్ అండ్ stitching చేసేయచ్చు. చాలా సింపుల్ గా స్టిచ్ చేసేయచ్చు. ఇక్కడ నేను ఎలాస్టిక్ ఎంత పెట్టుకోవాలి, క్రాచ్ లెంత్ ఎంత పెట్టుకోవాలి, అలానే హిప్ ఎంత పెట్టుకోవాలి, ఇవన్నీ క్లియర్ గా అయితే చెప్పాను ఈ వీడియోలోని. ఈ నైట్ డ్రెస్ కోసం నేను 2 మీటర్స్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ 2 మీటర్స్ కూడా పన్నా చూసారా ఎంత ఉందో, ఆల్మోస్ట్ నా హైట్ ఉంది. పెద్ద పన్నా క్లాత్ అయితే తీసుకోవాలి. నేను 1 మీటర్ షర్ట్ కి 1 మీటర్ బాటమ్ కి ఈ విధంగా అయితే సెపరేట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే shirt cutting చూద్దాము. Hello everyone, welcome to my channel SSK dream corner. Shirt కోసం తీసుకున్న 1 మీటర్ ని ఈ విధంగా నేను డబల్ ఫోల్డ్ అయితే చేశాను. ఓపెన్స్ వచ్చేసి మీ సైడ్ ఉండేలా పెట్టుకోండి, ఫోల్డింగ్ సైడ్ వచ్చేసి మీకు ఆపోజిట్ సైడ్ ఉండేలా పెట్టుకోండి. ఇక్కడ ఓపెన్ సైడ్ 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకుని ఒక లైన్ మార్క్ చేసుకోండి ఫస్ట్. ఇది మనము ఫ్రంట్ పార్ట్ కోసం 1 ఇంచ్ బటన్స్ కోసం ఫోల్డింగ్ చేస్తాం కదా, దానికోసం ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుని లైన్ మార్క్ చేసుకుంటున్నాము. సో ఈ విధంగా లైన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనము ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపే మార్క్ చేసుకుంటున్నాము. సో ఆపోజిట్ లో ఉన్న ఫోల్డింగ్ ని తీసుకొచ్చి మనము ఈ లైన్ పైన అయితే ప్లేస్ చేసుకోవాలి ఈ విధంగా 1 ఇంచ్ అవతల వరకుని. సో మనకి ఫోల్డింగ్ ఉన్నది బ్యాక్ పార్ట్ వస్తుంది, ఓపెన్స్ ఉన్నాయి ఫ్రంట్ పార్ట్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఒక స్ట్రేట్ లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. నేను తీసుకున్న మెజర్మెంట్స్ మీకు పక్కన ఇస్తాను చూడండి. ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 13.5. ఇక్కడ ఏంటి అంటే మనం 1 ఇంచ్ ప్లస్ చేసుకోవాలి. సో 14.5, 14.5 డివైడెడ్ బై 2 చేసి మార్క్ చేసుకోవాలి. నేను ఇక్కడ షోల్డర్ వచ్చేసి 7.25 అయితే మార్క్ చేస్తున్నాను. సో 1 ఇంచ్ డౌన్ ఏ సైజ్ వరకైనా సరే 1 ఇంచ్ డౌన్ మార్క్ చేసుకోండి. నెక్ విడ్త్ మనము బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ ఉంది కదా, అక్కడ నుంచి మార్క్ చేసుకోవాలి. 2.25 అయితే మార్క్ చేసి ఒక క్రాస్ లైన్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఆర్మోల్ మార్కింగ్ కోసం చెస్ట్ డివైడెడ్ బై 6 ప్లస్ 1.75 అయితే మార్క్ చేసుకోండి. ఇక్కడ చెస్ట్ 28, 28 డివైడెడ్ బై 6 చేసుకోవాలి. నాకు 4.6 వచ్చింది. 4.6 ప్లస్ 1.75 అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత అయితే మెజర్మెంట్ వచ్చిందో మనం మార్క్ చేసుకోవాలి. 6.4 వచ్చింది. సో మనం 6.4 కి అయితే మార్క్ చేసుకోవాలి. అంటే 6.5 కి 1 లైన్ తగ్గించి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ షర్ట్ లెంత్ మార్క్ చేసుకోవడం కోసం షోల్డర్ సెంటర్ కి అయితే మార్క్ చేసుకోవాలి. మనం షోల్డర్ సెంటర్ నుంచి షర్ట్ లెంత్ అయితే మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడ నుంచి మనం షర్ట్ లెంత్ అయితే మార్క్ చేసుకుందాము. షర్ట్ లెంత్ ఎంత అయితే తీసుకున్నామో దానికి 1.5 అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి క్రింది ఫోల్డింగ్ కోసం. సో మీరు పిల్లలకి లెంత్ వచ్చేసి 21 are 22 పెట్టుకుంటే సరిపోతుంది లెంత్ ఏ సైజ్ వరకు అయినా సరే.
నెక్స్ట్ వేస్ట్ లైన్ మార్కింగ్ కోసం మనము షర్ట్ లెంత్ కి ఇంకా చెస్ట్ లైన్ కి సెంటర్ కి అయితే మార్క్ చేసుకోవాలి. ఇదైతే మన వేస్ట్ లైన్ అవుతుంది. ఇది పిల్లలకి మెజర్మెంట్ తీసుకున్నప్పుడు మనం కరెక్ట్ మెజర్మెంట్ తీసుకుంటాం కదా, సో మనం అయితే ఇక్కడ లూజింగ్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. షర్ట్ లూజ్ గా ఉండాలి కదా, సో దానికోసం లూజింగ్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను చెస్ట్ ఇంకా వేస్ట్ ఇంకా హిప్ అన్నింటికి కూడా 6 ఇంచ్ అయితే నేను లూజింగ్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ చెస్ట్ ఎంత అయితే వచ్చిందో దానికి లూజింగ్ యాడ్ చేసుకుని డివైడెడ్ బై 4 చేసుకోండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను, నేను క్లియర్ గా చెప్తాను చూడండి. చెస్ట్ 30 వచ్చింది అనుకోండి, దానికి మనం ఫస్ట్ లూజింగ్ యాడ్ చేసుకోవాలి. 6 ఇంచ్ అంటే 36 అయింది కదా, 36 డివైడెడ్ బై 4 చేసి మార్క్ చేసుకోవాలి. లూజింగ్ యాడ్ చేయడం అంటే ఏం కాదు. నెక్స్ట్ మార్జిన్ కోసం 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకున్నాను. హిప్ లూజ్ మార్కింగ్ కోసం మనం చెస్ట్ ఎంత అయితే మార్క్ చేసుకున్నామో సేమ్ హిప్ పైన కూడా సేమ్ మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మార్జిన్ కూడా మార్క్ చేసుకుని వేస్ట్ వచ్చేసరికి మనము -0.5 చేసి మార్క్ చేసుకోవాలి. మనం చెస్ట్ ఎంత అయితే మార్క్ చేసామో దానికి -0.5 చేసి మార్క్ చేసుకోవాలి. అంటే హాఫ్ ఇంచ్ తగ్గించి మార్క్ చేసుకుని మనం మార్జిన్స్ అయితే మార్క్ చేసుకోవాలి. Next armhole marking. Armhole marking కోసం మనం షోల్డర్ డౌన్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి చెస్ట్ లైన్ కి సెంటర్ కి అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ లైన్ పైన మనం షోల్డర్ ఎంత అయితే వచ్చిందో దానికి 1 ఇంచ్ మైనస్ చేసి మార్క్ చేసుకోవాలి. అంటే మన షోల్డర్ 6 ఇంచ్ వచ్చింది అనుకోండి, సో 5 మార్క్ చేసుకోవాలి ఇక్కడ, అలా అనమాట. 1 ఇంచ్ మైనస్ చేయండి. అలానే బ్యాక్ ఆర్మోల్ కోసం బయటికి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. చెస్ట్ లైన్ పైన షోల్డర్ ఎంత అయితే వచ్చిందో దానికి హాఫ్ ఇంచ్ తగ్గించి మార్క్ చేసుకోండి. సో ఈ విధంగా మార్క్ చేసుకొని మనం ఆర్మోల్ అయితే మార్కింగ్ చేసుకుందాం. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఆర్మోల్ కోసం, ఫ్రంట్ ఆర్మోల్ కోసం 1 ఇంచ్ తగ్గించి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ మార్క్ చేసుకోవాలి. బయటికి పెట్టుకున్న హాఫ్ ఇంచ్ది మనం బ్యాక్ ఆర్మోల్ కోసం మార్క్ చేసుకుంటాము. నెక్స్ట్ ఆర్మోల్ క్రాస్ మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసరికి 0.5 మార్క్ చేసుకోండి, బ్యాక్ వచ్చేసరికి 0.75 మార్క్ చేసుకోండి. ఏ సైజ్ వరకు అయినా సరే పిల్లలకి ఇలా సరిపోతుంది. Next front and back armhole అయితే మార్క్ చేసుకోండి. ఈ వీడియోని మీరు ఇప్పటి వరకు లైక్ చేయకుండానే చూస్తున్నారా? అయితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Next front and back neck deep mark చేసుకుందాం. బ్యాక్ నెక్ డిప్ వచ్చేసరికి ఏ సైజ్ వరకు అయినా సరే 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకోండి. సో బ్యాక్ నెక్ డిప్ అయిపోయింది. ఫ్రంట్ నెక్ డిప్ వచ్చేసరికి మనం నెక్ విడ్త్ ఎంత అయితే పెట్టుకున్నామో దానికి 0.75 చేసి మార్క్ చేసుకోవాలి. అంటే నేను 3 ఇంచ్ మార్క్ చేసుకుంటున్నాను. ఏ సైజ్ వరకు అయినా సరే ఇదే విధంగా మార్క్ చేసుకోవాలి. Next front and back neck shape mark చేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకుందాము. బ్యాక్ నెక్ నుంచి కట్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ నుంచి కట్ చేసుకుని మనము ఆర్మోల్ దగ్గర కూడా బ్యాక్ ఆర్మోల్ నుంచి కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి.
Next front neck, front armhole ఈ విధంగా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ విడిగా తీసుకుని మనం ఫ్రంట్ నెక్ మార్క్ చేసుకుని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ నెక్, ఫ్రంట్ ఆర్మోలును. ఈ మెథడ్ మొత్తం కూడా మీకు కొంచెం మార్కింగ్స్ ఎక్కువ ఉంటాయి, అలానే మ్యాథ్స్ కూడా ఉంటుంది. కొంచెం కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి, కానీ ఒకసారి మీరు ఈ మెథడ్ ట్రై చేశారంటే కనుక ఈ మెథడ్కి మీరు ఫ్యాన్ అయిపోతారు. ఫిట్టింగ్ ఇంకా ఫినిషింగ్ నీట్ గా వస్తుంది ఫార్ములాస్ యూజ్ చేయడం వల్ల. మెయిన్ గా నాకు ఈ మెథడ్ లో నచ్చింది ఏంటంటే ఏ మోడల్ అయినా సరే, ఏ సైజ్ వరకు అయినా సరే ఎంత షోల్డర్ పెట్టాలి, ఎంత ఆర్మోల్ పెట్టాలి అనేది ఫార్ములాస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ హ్యాండ్ కటింగ్ కోసం ఆర్మోల్ ఉంటుంది కదా, ఫ్రంట్ ఆర్మోల్, బ్యాక్ ఆర్మోల్ అయితే ఈ విధంగా అయితే మెజర్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ క్రింద నుంచి మెజర్ చేసుకోవాలి. సో నాకు 8.5 వచ్చింది ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా. సో నేను హ్యాండ్స్ కోసం క్లాత్ ని 4 ఫోల్డింగ్స్ వేసుకుని ఒక స్ట్రేట్ లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనము క్రింది హ్యాండ్ ఫోల్డింగ్ చేస్తాం కదా, దానికోసం 1.5 అయితే మార్క్ చేసుకోండి. సో హ్యాండ్ లెంత్ వచ్చేసి 6 ఇంచ్ మార్క్ చేసుకుంటున్నాను. 6 ఇంచ్ ప్లస్ పైన మార్జిన్ కోసం 6.5 అయితే మార్క్ చేసుకుంటున్నాను. సో ఒక స్ట్రేట్ లైన్ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ 6 ఇంచ్ అయితే మార్క్ చేసుకోండి. లూజ్ గానే ఉండాలి మనకి హ్యాండ్. సో నేను 6 ఇంచ్ మార్క్ చేసుకుని 1 ఇంచ్ మార్జిన్ అయితే మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ స్లీవ్ డౌన్ కోసం 3.5 అయితే మార్క్ చేసుకోండి. ఏ సైజ్ వారికైనా సరే ఈ విధంగా క్రాస్ లైన్ పైన సెంటర్ కి మార్క్ చేసుకోండి. మళ్ళీ సెంటర్ నుంచి సెంటర్ కి మార్క్ చేసుకోండి. ఇక్కడ సెంటర్ కి మార్క్ చేసిన దగ్గర హాఫ్ ఇంచ్ అయితే పైకి మార్క్ చేసుకోండి. సో ఈ విధంగా అయితే బ్యాక్ ఆర్మోల్ కర్వ్ అయితే మార్క్ చేసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ ఆర్మోల్ మార్కింగ్ కోసం సెంటర్ టక్ పెట్టుకున్నాం కదా, అక్కడ పావు ఇంచ్ క్రిందికి పెట్టుకుని మనము ఫ్రంట్ ఆర్మోల్ కర్వ్ అయితే మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. సో మనకి back armhole, front armhole measure చేసుకున్నాం కదా, అవి ఇక్కడ మెజర్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. ఆర్మోల్ మెజర్ చేసినప్పుడు మనం మార్జిన్ కూడా మెజర్ చేసాం కదా, దానికోసమని మనం మార్జిన్ కూడా లోపలే మార్క్ చేసుకోవాలి. సో ఈ విధంగా మార్జిన్ లైన్స్ అయితే మార్క్ చేసుకుని కట్ చేసుకోవడమే హ్యాండ్స్ వచ్చేసరికి. మన ఛానల్లో నెక్స్ట్ ఎలాంటి వీడియో రావాలని మీరు అనుకుంటున్నారో ఒక చిన్న కామెంట్ చేయండి. హ్యాండ్ సెంటర్ ఒక టక్ పెట్టుకోవాలి, అలానే హ్యాండ్ లెంత్ దగ్గర కూడా ఒక టక్ పెట్టుకోవాలి. ఫ్రంట్ లోతు కూడా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ కోట్ షేప్ కోసం లోపల క్లాత్ అయితే అటాచ్ చేసుకోవాలి. దానికోసం ఈ విధంగా డబుల్ ఫోల్డ్ అయితే చేసుకుని పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము ఫ్రంట్ పార్ట్ ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసుకుని మార్క్ చేసుకోవాలి. నెక్ దగ్గర మార్క్ చేసుకోవాలి, షోల్డర్ దగ్గర క్రింద మనం మార్క్ చేసుకోవాలి. సేమ్ ఇక్కడ చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకుని దీని విడ్త్ వచ్చేసి 4 to 5 inches అయితే పెట్టుకోవచ్చు. నేనైతే 5 ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను విడ్త్ వచ్చేసరికి. సో 5 ఇంచ్ పెట్టుకుని మనం ఈ పీసులు అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. 2 పీసులు కూడా మనకి బటన్స్ దగ్గర కాలర్ షేప్ రావడానికి యూజ్ అవుతాయి.
నెక్స్ట్ ఇలా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. shirt cutting అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి bottom cutting చూద్దాము. ఇక్కడ కాలర్ మనము stitching చేసిన తర్వాత కట్ చేసుకోవాలి, షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత. bottom cutting కోసం క్లాత్ ని 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఒక స్ట్రేట్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బెల్ట్ కోసం మీరు ఎలాస్టిక్ ఎంత విడ్త్ అయితే తీసుకుంటున్నారో దానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని ఒక స్ట్రేట్ లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హిప్ మార్కింగ్ చేసుకుందాము. హిప్ మార్కింగ్ కోసం హిప్ రౌండ్ ఎంత అయితే వచ్చిందో డివైడెడ్ బై 4 చేసి మార్క్ చేసుకోవాలి. సో నాకు 7.5 వచ్చింది. 7.5 అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎలాస్టిక్ వేస్తున్నాం కదా, దానికోసం ఇక్కడ లూజింగ్ కావాలి కదా, దానికోసం ఇక్కడ 2 inch or 3 inch extra అయితే మార్క్ చేసుకోవాలి. మనం హిప్ డివైడెడ్ బై 4 మార్క్ చేసిన తర్వాత 2 inch or 3 inch extra mark చేసుకోవాలి. క్రాచ్ పాయింట్ లెంత్ మార్కింగ్ కోసం ఏ సైజ్ వారికైనా సరే ఫస్ట్ హిప్ డివైడెడ్ బై 4 చేసుకోవాలి. సో పిల్లలకి +3 చేస్తే సరిపోతుంది. హిప్ డివైడెడ్ బై 4 + 3 చేసి మార్క్ చేసుకోండి. అంటే 10.5 వచ్చింది నాకు. సో నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను 10.5. ఒక స్ట్రేట్ లైన్ అయితే మార్క్ చేసుకోండి. ఇక్కడ మీకు హిప్ ఎంత అయితే వచ్చిందో దానికి 2 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. క్రాచ్ పాయింట్ లైన్ పైన హిప్ లూజ్ మార్క్ చేసుకున్నాం కదా, హిప్ లూజ్ దగ్గర నుంచి ఒక స్ట్రేట్ లైన్ అయితే మార్క్ చేసుకుని ఇలా కర్వ్ అయితే మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని మనము లెంత్ అయితే మార్క్ చేసుకోవాలి. లెంత్ ఎంత అయితే పెట్టాలనుకుంటున్నామో దానికి +1.5 అయితే మార్క్ చేసుకోవాలి. నేను 22 లెంత్ పెట్టాలనుకుంటున్నాను. సో +1.5 చేసి 2 ఇంచెస్ నేను 24 అయితే మార్క్ చేసుకుంటున్నాను. సో లెంత్ మార్కింగ్ చేసిన తర్వాత మనము లూజ్ అయితే మార్క్ చేసుకోవాలి. లూజ్ వచ్చేసరికి 6 ఇంచ్ లూజ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది పిల్లలకి. 6 ఇంచ్ ప్లస్ మార్జిన్ మార్క్ చేసుకుని కట్ చేసుకోవడమే. బాటమ్ చాలా సింపుల్ గా ఉంటుంది. మనకు ఒక క్రాచ్ ఫార్ములా తెలిస్తే సరిపోతుంది. సో నేను బాటమ్ అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ bottom stitching చూద్దాము. చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక్కొక్క పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను. ఇదే విధంగా మీరు 2 పార్ట్స్ కూడా రెడీ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మార్క్ చేసినట్టుగా స్టిచ్ వేసుకోండి. సో నేను ఇదే విధంగా 2 పార్ట్స్ కూడా రెడీ చేసుకున్నాను.
క్లాత్ రాంగ్ సైడ్ రెండు ఈ విధంగా వచ్చేలా పెట్టుకుని మనం అయితే స్టిచ్ అయితే వేసుకోవాలి. సెంటర్ పాయింట్ ఉంది కదా, సెంటర్ పాయింట్ రెండు మ్యాచ్ అయ్యేలా పెట్టుకుని స్టిచ్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు 2 లేదా 3 కుట్లు వేసుకోండి, కొంచెం స్ట్రాంగ్ గా ఉంటుంది. పిల్లలు రఫ్ అండ్ టఫ్ గా వాడతారు కదా, సో దానికోసం ఎలాస్టిక్ కోసం నేను కొంచెం డిఫరెంట్ గా అయితే స్టిచ్ చేస్తున్నాను, కానీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలి అంటే మన పిల్లల వేస్ట్ ఎంత అయితే ఉంటుందో దానికి 4 ఇంచ్ తగ్గించి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వేస్ట్ వచ్చేసి 25. సో నేను 4 ఇంచ్ తగ్గించి 21 ఇంచ్ అయితే నేను ఎలాస్టిక్ అయితే తీసుకున్నాను. తీసుకున్న ఎలాస్టిక్ ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. రౌండ్ గా వచ్చేలా ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం దీనికి మార్క్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. నేను ఈ విధంగా ఫోల్డ్ చేసి మార్క్స్ అయితే పెట్టుకుంటున్నాను. 4 ఫోల్డింగ్స్ అయితే వేసి 4 మార్కింగ్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఎలాస్టిక్ ఎలా అయితే 4 ఫోల్డింగ్స్ వేసి మార్కింగ్స్ పెట్టుకున్నామో బాటమ్ కి కూడా అలానే మార్కింగ్స్ పెట్టుకోవాలి ఈ విధంగా. సో మనకి ఇక్కడ బాటమ్ కి ఎలాస్టిక్ కి కూడా మార్కింగ్స్ పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్స్ మ్యాచ్ అయ్యే విధంగా పిన్స్ తో అయితే సెక్యూర్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా పిన్స్ పెట్టుకున్న తర్వాత మనము ఇలా పట్టుకుని కొంచెం సాగదీస్తూ మనం స్టిచ్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మనం ఇక్కడ సెంటర్ కి అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా పట్టుకుని లాగుతూ, మరి ఎలాస్టిక్ ని మరీ గట్టిగా పట్టుకుని లాగొద్దు, సాగిపోతుంది. సో మనము ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఈ వీడియోలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మీరు ఇంతవరకు లైక్ చేయకపోతే కనుక ఒక లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మనం చుట్టూ కూడా ఇదే విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. సో మనకి ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. ఈ విధంగా రెడీ అయిన తర్వాత మనము డబల్ ఫోల్డ్ చేసి అయితే స్టిచ్ వేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇప్పుడు స్టిచ్ చేసేటప్పుడు ఫోల్డింగ్ చివర్లో అయితే ఒక స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా పట్టుకుని లాగుతూ అయితే మనము అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ రావాలి ఎలాస్టిక్ మొత్తం కూడాని. ఎలాస్టిక్ ఇలా స్టిచ్ చేయడం వల్ల ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా చాలా నీట్ గా వస్తుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది ఇలా స్టిచ్ చేయడం వల్ల. సో నెక్స్ట్ మనము కోట్ స్టిచ్చింగ్ కోసం ఫస్ట్ హ్యాండ్స్ అయితే డబల్ ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. సో ఈ విధంగా 2 హ్యాండ్స్ కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ కోట్ షేప్ కోసం 2 పీసులు అయితే కట్ చేసుకున్నాం కదా. సో ఈ విధంగా నెక్ సైడ్ కాకుండా ఆపోజిట్ సైడ్ మనము డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకుని ఇక్కడ మనము 2.5 అయితే మార్క్ చేసుకోవాలి లోపలికి. హాఫ్ ఇంచ్ క్రింది నుంచి ఇక్కడ చూపిస్తున్న విధంగా, ఇక్కడ మార్కింగ్ చూపిస్తున్న విధంగా అయితే స్టిచ్ వేసుకోవాలి.
సో 2.5 లోపలికి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఇలా కార్నర్స్ దగ్గర నీడిల్ క్రిందికి దించి మనమైతే టర్న్ చేసుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయింది. అది ఏంటి అంటే మనము స్టిచ్ చేసుకున్నాం కదా, దానికి చిన్న చిన్న టక్స్ పెట్టుకుని కార్నర్స్ లో టక్స్ పెట్టుకుని రివర్స్ చేసుకోవడం. ఈ విధంగా రివర్స్ చేసుకుని పైన పావు ఇంచు గ్యాప్ తో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. సో ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి అయితే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ జాయింట్ అయితే చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ పార్ట్ కి పైకి వచ్చేలా డబుల్ ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. సో మనకి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్ జాయింట్ చేయడం కోసం ఈ విధంగా సెంటర్ టక్ పెట్టుకున్నాం కదా, ఈ విధంగా మెజర్ చేసి చూసుకోవాలి. సో కరెక్ట్ గా వచ్చింది కదా. సో ఈ విధంగా మెజర్ చేసుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనము డబల్ ఫోల్డ్ చేసి మనము బాడీ హ్యాండ్ పైన పడకుండా బాడీ పార్ట్ పైన మాత్రమే పడేలా అయితే స్టిచ్ వేసుకోవాలి. మనకి ఈ విధంగా వస్తున్నప్పుడు సో మనం ఇలా స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ కాలర్ కటింగ్ చేసుకుందాము. కాలర్ కటింగ్ కోసం మనము నెక్ రౌండ్ ని ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. డబల్ ఫోల్డ్ చేసుకుని మనకి ఈ ఇక్కడ మనం స్టిచ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి పావు ఇంచు క్రింది నుంచి ఎంత వచ్చింది అనేది మెజర్ చేసుకోవాలి ఫస్ట్. నాకైతే ఇక్కడ 6 ఇంచ్ వచ్చింది. సో మనం ఈ విధంగా 2 క్లాత్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది డబల్ ఫోల్డ్ చేసి. సో ఈ విధంగా 2 క్లాత్స్ తీసుకుని డబల్ ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను నేను. ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ కాలర్ లెంత్ వచ్చేసి 4 ఇంచ్ అయితే పెడుతున్నాను నేను. సో 4 ఇంచ్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. మీరు ఇక్కడ క్యాన్వాస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే క్యాన్వాస్ వేయడం లేదు, నేను డైరెక్ట్ క్లాత్ పైన కట్ చేసుకుంటున్నాను. సో మనకి నెక్ మెజర్ చేసినప్పుడు ఎంత అయితే వచ్చిందో అది పై లైన్ పైన అయితే మార్క్ చేసుకోవాలి. క్రింది లైన్ పైన వచ్చేసరికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుని ఒక క్రాస్ లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. కాలర్ పైన మనకి చిన్న షేప్ కావాలనుకుంటే ఈ విధంగా పావు ఇంచ్ క్రిందికి పెట్టుకుని మార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాండ్ దగ్గర స్టిచ్ చేసే దగ్గర మనము బ్యాండ్ జాయింట్ చేసే దగ్గర హాఫ్ ఇంచ్ డౌన్ కి మార్క్ చేసుకుని చిన్న కర్వ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను stitching కోసం పావు ఇంచ్ ఎక్స్ట్రా అయితే మార్క్ చేసుకుని కాలర్ కట్ చేసుకుంటున్నాను. కాలర్ కట్ చేయడం చాలా సింపుల్, మార్కింగ్ అండ్ కటింగ్ కూడా.
కాలర్ మనకి ఇలా వస్తుంది. క్రింది సైడ్ షర్ట్ కి జాయిన్ చేసుకుంటాము, పై సైడ్ వచ్చేసరికి స్టిచ్ వేసుకుని రివర్స్ చేసుకుంటాము. సో ఈ విధంగా 6 ఇంచ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి ఒక పార్ట్ కి. సో ఈ విధంగా మనం ఈ విధంగా రైట్ సైడ్ రెండు కలిసేలా ఈ విధంగా పెట్టుకుని ఒక స్టిచ్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. మనము కాలర్ అయితే స్టిచ్ చేసుకోవాలి ఇక్కడ మార్క్ చేస్తున్న విధంగా. సో ఈ విధంగా మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. కాలర్ ని ఈ విధంగా స్టిచ్ చేసుకుని చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి. టక్స్ పెట్టుకుని రివర్స్ చేసుకోవడమే కాలర్. నెక్స్ట్ కాలర్ జాయింట్ చేయడం కోసం ఇక్కడ నెక్ కి సెంటర్ కి అయితే ఒక టక్ పెట్టుకోవాలి. అదే విధంగా కాలర్ కి కూడా సెంటర్ కి ఒక టక్ పెట్టుకోవాలి. సో మనకి ఈ టక్స్ రెండు మ్యాచ్ అయ్యేలా పెట్టుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. సో ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. Collar joint shirt wrong side పెట్టి స్టిచ్ వేసుకుంటున్నాము. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇది షర్ట్ రాంగ్ సైడ్ పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. నా వీడియోలోని మీరు ఇంతవరకు వచ్చారు, thank you, thank you so much for that. అలానే వెళ్ళే ముందు ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా చివరికి వచ్చేసరికి మనము క్రాస్ గా అయితే స్టిచ్ చేసుకోవాలి. సో ఈ విధంగా నెక్స్ట్ మనము రెండో వైపు కూడా ఇదే విధంగా కాలర్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా లోపలికి మనం స్టిచ్ చేసిన స్టిచెస్ లోపలికి వెళ్ళేలా పెట్టుకుని కాలర్ అయితే స్టిచ్ చేసుకోవాలి, క్లోజ్ చేసుకోవాలి ఈ విధంగా. నెక్స్ట్ కాలర్ పై కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. సో ఈ విధంగా పావు ఇంచు గ్యాప్ తో కాలర్ పై కూడా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ జాయింట్స్ ఎలా చేయాలనేది చూపిస్తాను. సైడ్ జాయింట్స్ వచ్చేసి 1 ఇంచ్ గ్యాప్ తో ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. 1 ఇంచ్ are 0.75 inch తో మనము స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మనము డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. డబల్ ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇది మనకి బ్యాక్ పార్ట్ పై పడేలా అయితే స్టిచ్ చేసుకోండి. మనకి ఫ్రంట్ పార్ట్ నీట్ గా కనిపిస్తుంది. సో ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసుకోండి. సో మనకి సైడ్స్ అయితే జాయింట్ ఇలా వస్తుంది. నెక్స్ట్ మనము క్రింది సైడ్ కూడా డబల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవడమే. Thank you for watching.